Hello my dear people, welcome back to my channel Priya Journals and welcome back to one more video. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను టీఎస్పీఎస్సీ గ్రూప్ 1కి అయితే ప్రిపేర్ అవుతూ ఉన్నాను. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నేను వీడియోస్లో షేర్ చేస్తూ ఉన్నాను. చాలామంది చూస్తున్నారు, నన్ను సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. అయితే నా ప్రీవియస్ వీడియోలో నేను డిసెంబర్ 2023 లాస్ట్ ఇయర్ న్యూస్లో ఉన్న IIT'S గురించి అయితే ఒక వీడియో చేశాను. చాలామంది చూశారు. Thank you so much. ఇంకా ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఒకవేళ ఆ వీడియో చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందని అనుకుంటున్నాను. అండ్ ఇవాళ వచ్చేసి నవంబర్ 2023లో న్యూస్లో ఉన్న IIT'S గురించి అయితే నేర్చుకుందాము. అండ్ ఈ IIT'S గురించి మనం ఫ్యూచర్లో రాయబోయే ఎగ్జామ్స్లో 1-2 బిట్స్ అయితే అడిగే అవకాశం ఉంది కాబట్టి సో మనం జనవరి వరకు ఈ సిరీస్ని అయితే కంటిన్యూ, అంటే జనవరి 2023 వరకు అయితే నేను IIT'S ఏవైతే న్యూస్లో ఉన్నాయో అవి మీకు వీడియోస్ రూపంలో షేర్ చేస్తూ ఉంటాను. సో ఇవాళ నవంబర్ 2023లో న్యూస్లో ఉన్న IIT'S గురించి అయితే ఇవాళ మనం నేర్చుకుందాము. ఫస్ట్ ఐఐటి వచ్చేసి ఐఐటి రూర్కే. ఈ ఐఐటి రూర్కేకి సంబంధించిన న్యూస్ ఏంటి అంటే నవంబర్ 2023లో అండి, జాగ్రత్తగా వినండి, ఇది డిసెంబర్ కాదు, నవంబర్ 2023లో ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ ఐఐటి రూర్కే దానికి సంబంధించిన న్యూస్ ఏంటి అంటే భారతదేశంలో, ఇండియాలో మొట్టమొదటి telecom centre of excellence COE ఎక్కడ అంటే ఉత్తరప్రదేశ్లోని సహారన్పూర్లో ఐఐటి రూర్కీ క్యాంపస్లో స్థాపించబడింది. ఐఐటి రూర్కేకి సంబంధించిన న్యూస్ ఏంటి అంటే ఇండియాలో మొట్టమొదటి telecom centre of excellence COE అనేది ఏ రాష్ట్రంలో అంటే ఉత్తరప్రదేశ్లోని సహారన్పూర్లోని ఐఐటి రూర్కే క్యాంపస్లో స్థాపించబడింది టెలికామ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్. ఇది నవంబర్ 2023లో న్యూస్ అనమాట ఐఐటి రూర్కేకి సంబంధించి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఐఐటి గాంధీనగర్. ఈ ఐఐటి గాంధీనగర్కి సంబంధించిన న్యూస్ ఏంటి అంటే first Australia India education and silk council AIESC సమావేశం ఐఐటి గాంధీనగర్లో ఆస్ట్రేలియన్ గాంధీనగర్లో ఇది జరిగింది. దీనికి హాజరైన మంత్రులు, ఆస్ట్రేలియన్ మంత్రులు ఎవరు అంటే జాసన్ క్లేర్ అండ్ విద్యామంత్రి బ్రెండన్ ఒకారన్ హాజరయ్యారు. First Australia India education and silk council AIESC సమావేశం అనేది ఐఐటి గాంధీనగర్లో జరిగింది. దీనికి వచ్చిన ఆస్ట్రేలియన్ మంత్రుల పేర్లు జసన్ క్లేర్, విద్యామంత్రి బ్రెండన్ ఒకారన్ హాజరయ్యారు. ఇది ఐఐటి గాంధీనగర్కి సంబంధించిన న్యూస్ అన్నమాట.
థర్డ్ వన్ వచ్చేసి ఐఐటి కాన్పూర్. ఈ ఐఐటి కాన్పూర్కి సంబంధించిన న్యూస్ ఏంటి అంటే, Indian Institute of Silks IISc in Kanpur, HAL అంటే హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ మరియు Dassault Aircraft Services India Private Limited దాసీతో వ్యూహాత్మక అవగాహన ఒప్పందాలను కుదుర్చుకుంది. Indian Institute of Silks IIS in కాన్పూర్ను HAL Hindustan Aeronautical Limited మరియు Dassault Aircraft Services India Private Limited, దీన్ని షార్ట్కట్లో దాసి అంటారు. సో దీంతో వ్యూహాత్మక అవగాహన ఒప్పందాలను కుదుర్చుకుంది. ఏరోస్పేస్ మరియు డిఫెన్స్ రంగాలకు అనుగుణంగా ప్రత్యేక నైపుణ్యాలతో ఉత్తరప్రదేశ్ యువతను సన్నద్ధం చేయడానికి దృష్టి సారించింది. ఏరోస్పేస్ అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి IIT Bombay. IIT Bombay carbon capture and utilization centre of excellence ద్వారా కార్బన్ డయాక్సైడ్ని కార్బన్ మోనాక్సైడ్గా మార్చడానికి ఇంధన సమర్థవంతమైన సాంకేతికతను ఆవిష్కరించింది. ఐఐటి బాంబేకి సంబంధించిన న్యూస్ ఏంటి అంటే, carbon capture and utilization centre of excellence ద్వారా కార్బన్ డయాక్సైడ్ని కార్బన్ మోనాక్సైడ్గా మార్చడానికి ఇంధన సమర్థవంతమైన సాంకేతికతను ఇది ఆవిష్కరించింది IIT Bombay. Next one IIT Kanpur. Fifth one వచ్చేసి మళ్ళీ IIT Kanpur. IIT Kanpur Atman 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 advanced technologies for monitoring air quality indicators పేరుతో ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని స్థాపించింది. IIT Kanpur ATMAN Atman advanced technologies for monitoring air quality indicators పేరుతో ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఐఐటి కాన్పూర్ అనేది స్థాపించింది. సిక్స్త్ వన్ వచ్చేసి ఐఐటి మద్రాస్. ఈ ఐఐటి మద్రాస్ అనేది టాంజానియాలో అంతర్జాతీయ క్యాంపస్ని ఏర్పాటు చేసిన మొట్టమొదటి ఐఐటిగా అవతరించింది. టాంజానియాలో మొట్టమొదటి ఐఐటిని స్థాపించింది ఏది అంటే ఐఐటి మద్రాస్. ఇది టాంజానియాలో మొట్టమొదటిగా ఐఐటి స్థాపించిన ఇన్స్టిట్యూట్గా అవతరించింది. సెవెంత్ వన్ వచ్చేసి IIT Bombay. QS Asia university rankings 2024లో IIT Bombay అనేది భారతదేశంలో అగ్రస్థానాన్ని పొందిందనమాట. ఐఐటి బాంబే అనేది ఇండియాలో ఫస్ట్ ప్లేస్ పొందింది. దేంట్లో అంటే ఆసియా యూనివర్సిటీ ర్యాంకింగ్స్ 2024లో. అండ్ ఎయిత్ వన్ వచ్చేసి ఐఐటి మద్రాస్. ఇటీవల సెంటర్ ఫర్ రీసెర్చ్ ఆన్ స్టార్టప్లు మరియు రిస్క్ ఫైనాన్సింగ్ ఇంక్యుబేటర్లు మరియు యాక్సిలేటర్లపై భారతదేశం యొక్క మొట్టమొదటి సమాచార ప్లాట్ఫామ్ను ఇంక్యుబేటర్స్ అని పిలిచి అభివృద్ధి చేసింది. ఇది ఐఐటి మద్రాస్ యొక్క చొరవ. ఐఐటి మద్రాస్కు సంబంధించిన న్యూస్ ఏంటి అంటే, సెంటర్ ఫర్ రీసెర్చ్ ఆన్ స్టార్టప్లు మరియు రిస్క్ ఫైనాన్సింగ్ CREST ఇంక్యుబేటర్లు మరియు యాక్సిలేటర్లపై భారతదేశం యొక్క మొదట సమాచార ప్లాట్ఫామ్ను ఇంక్యుబేటర్స్ అని పిలిచి అభివృద్ధి చేసింది. ఇది ఐఐటి మద్రాస్ యొక్క చొరవ.
నైన్త్ వన్ వచ్చేసి ఐఐటి రోపార్. ఇటీవల ఐఐటి రోపార్ పంజాబ్లోని సట్లేజ్ నది ఇసుకలో అరుదైన మెటల్ టాంటలంను కనుగొన్నారు. ఏ ఐఐటి వాళ్ళంటే ఐఐటి రోపార్. ఇటీవల ఐఐటి రోపార్ అనేది పంజాబ్లోని సట్లేజ్ నది ఇసుకలో అరుదైన మెటల్, ఆ మెటల్ పేరు ఏంటంటే టాంటాలంను కనుగొన్నారు ఐఐటి రోపార్ వారు. 10th one, last one 10th అనమాట, ఐఐటి కాన్పూర్. దీనికి సంబంధించిన ఇంకొక న్యూస్ ఏంటి అంటే Saathee, SATHEE, self assessment test and help for entrance exams ప్లాట్ఫామ్ను ఇటీవల వార్తల్లోకి వచ్చింది. ఇది ఐఐటి కాన్పూర్తో కలిసి విద్యా మంత్రిత్వ శాఖ చేపట్టిన చొరవ. సాతి ఇది self assessment test and help for entrance ఎగ్జామ్స్కి సంబంధించింది సాతి. ఇది ఐఐటి కాన్పూర్తో కలిసి విద్యా మంత్రిత్వ శాఖ చేపట్టిన ఒక ప్లాట్ఫామ్ అన్నమాట. దీని పేరు సాతి, SATHEE, గుర్తుంచుకోండి SATHEE. దీని ఫుల్ ఫామ్ వచ్చేసి self assessment test and help for entrance exam. ఇవి నవంబర్ 2023లో న్యూస్లో ఉన్న ఐఐటీస్ అన్నమాట. లాస్ట్ ఇంకా ప్రీవియస్ వీడియో డిసెంబర్లో నేను చేసిన ఐఐటి న్యూస్లో ఉన్న ఐఐటీస్ గురించి ఒక లిస్ట్ చేశానని చెప్పాను కదా వీడియో. సో అది ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి దాన్ని చెక్ చేయండి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ ఇప్పుడు నవంబర్ 2023కి సంబంధించి ఐఐటి న్యూస్లో ఏవైతే ఐఐటీస్ ఉన్నాయో వాటికి సంబంధించిన వీడియో ఇదన్నమాట. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు కరెంట్ అఫైర్స్కి సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్ నేను నా వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. సో నాకు కూడా ఉపయోగపడుతుంది కదా కరెంట్ అఫైర్స్ మీకు షేర్ చేయడం వల్ల నాకు కూడా బాగా గుర్తుంటుంది. సో అందుకనే నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. ఇంకా మీకు నా నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.